ఇల్లు ఇల్లాలు పిల్లలు May 12 episode. ఎవడి పెళ్ళాన్ని ఎవడు కాదనుకుంటాడు? వీడికి పెళ్ళైపోయింది, మారిపోయాడు, పెళ్ళాం చెప్పినట్టే వింటున్నాడు, ఏం మందు పెడుతుందోనని ప్రతి ఇంట్లోనూ వినిపించే కంప్లైంట్ ఇది. ఇప్పుడు రామరాజు ఇంట్లో కూడా అదే మొదలైంది. పెళ్ళాం నోటికొచ్చినట్టు పేలినా కూడా మా ఆవిడ కరెక్టే మాట్లాడింది అంటూ సమర్థించాడు చెందు. ఆ వివరాలతో నేటి ఎపిసోడ్లో ఏమైందో చూద్దాం. నా మాటే శాసనం అంటూ కొడుకులను శాసిస్తున్నాడు రామరాజు. పెళ్ళై పెళ్ళాలు వచ్చినా కూడా ప్రతి పని నాకు చెప్పే చేయాలి, చెప్పులేసుకొని వెళ్ళాలంటూ షాడిజాన్ని చూపిస్తున్నాడు. భార్యను బయటకు తీసుకుని వెళ్ళాలంటే నాన్న పర్మిషన్ అడగాల, కనీసం కట్టుకున్న భార్యకి మూరెడు మల్లెపూలు కూడా తెచ్చివ్వలేని దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఉన్నామా అంటూ సాగర్ ఎమోషనల్ అవుతాడు. ఇక ధీరజ్ తన మొదటి నెల సంపాదన తెచ్చి రామరాజు చేతికి ఇస్తే బోడి 6000 అన్నట్టుగా హేళన చేసి మాట్లాడటాన్ని నేటి ఎపిసోడ్లో చూసాం. ఇక ఈరోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, నిన్ను కని పెంచి పోషించి చదివించినందుకు మొత్తం అయిన ఖర్చు లెక్క కట్టి ఇవ్వరా, తిండి పెట్టినందుకు వీడు కన్న తండ్రికి డబ్బులు లెక్క కట్టిస్తున్నాడు అని అంటాడు రామరాజు. నువ్వే కదరా సామి, మీ బతుకు మీరు బతకండి, మీ తిండి మీరు సంపాదించుకోండి అని అన్నది. తీరా తిన్న తిండికి డబ్బులు ఇస్తుంటే నోరేసుకొని పడిపోతాడు రామరాజు. నాన్న, నేను నా భార్య ఇంట్లో పడి తింటున్నామని ఒకరు వేలెత్తి చూపించకూడదని నేను డబ్బులు ఇస్తున్నాను. మా ఇద్దరి బాధ్యత నాదే అని మీరు నాకు అప్పగించిన బాధ్యతను నెరవేర్చడం కోసమే ఈ డబ్బులు ఇస్తున్నా. దయచేసి అర్థం చేసుకోండి నాన్న. మీరు చెప్పినట్టుగానే వచ్చే నెల నుంచి 10,000 రూపాయలని వచ్చే నెల నుంచి ఇచ్చేస్తాను నాన్న. ప్రస్తుతానికి నా దగ్గర ఇవి మాత్రమే ఉన్నాయి. వచ్చే నెల నుంచి మీరు అడిగిన 10,000 ఇచ్చేస్తాను అని అంటాడు ధీరజ్. ఇంతలో శ్రీవల్లి, ఏంటండి మరిది గారు, మీరు మామయ్య గారిని ఎదిరించి మాట్లాడుతున్నారు అని పుల్ల పెట్టేస్తుంది. నేను ఎదిరించి మాట్లాడటం లేదు వదిన, ఒక కొడుకుగా నా వంతు బాధ్యతని పంచుకుంటున్నానని అంటున్నాను అంతే అంటాడు ధీరజ్. ఏమండోయ్ మరిదిగారండి, మరో విషయం మర్చిపోతున్నారు. మీరిస్తానన్న 10,000 బాధ్యతను పంచుకోవడం అని అనరు. అవి ఇంటి ఖర్చుల కోసం కాదు ఇచ్చేది, మీకైనా ఖర్చులు. ఈ ఇంటిని ఇంటిలా కాకుండా హాస్టల్లా చూస్తున్నారన్నమాట అని అంటుంది. అయ్యో వదిన, నా ఉద్దేశం అది కాదు. నేను నాన్నకి డబ్బులు ఇవ్వడం వెనుక నా ఆత్మగౌరవం ఉంది. అది మీకు అర్థం కాదు, వదిలేయండి అని అంటాడు. ఇంతలో అర్థం కాకపోవడానికి ఏముందండి మరిది గారు, మీరేదో 6,000 ఇచ్చి ఇంటి మొత్తాన్ని ఉద్ధరించేస్తున్నట్టుగా బిల్డప్ ఇస్తున్నారేంటి? మా ఆయన గారు 50,000 నెల నెల మావయ్య గారి చేతుల్లో పెడుతున్నారు. నువ్వు 6,000 ఇచ్చి మావయ్యపై తిరగబడుతున్నావు. మా ఆయన 50,000 ఇచ్చినా కూడా ఏ రోజైనా మా ఆయన గారు నీలాగా మామయ్య గారిని ఎదిరించి మాట్లాడారా చెప్పండి అని అంటుంది. ఇంతలో చందు, వల్లి ప్లీజ్ ఈ విషయాల గురించి మాట్లాడకు అని అంటాడు. ఏంటండి ఆయన గారండి, మీకు ఏం తెలియదు. మీరు ప్రతి నెల దాదాపు 4 నెలల నుంచి ఎన్ని లక్షలు ఇచ్చి ఉంటారు అని నోరు పారేసుకుంటూనే ఉంటుంది. దీంతో చందు ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకు మాట్లాడుతున్నావు అని అంటాడు. ఎందుకంటారేంటి ఆయన గారండి, మీ తమ్ముడు గారు బోడి 6,000 ఇచ్చి చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు కదా, అందుకే మాట్లాడుతున్నా. ఒక నెల 6,000 ఇస్తేనే మా తమ్ముడు గారికి ఆత్మగౌరవం అని తలపొగరు చూపిస్తున్నాడు. కానీ ఇప్పటి వరకు లక్షలు లక్షలు ఇచ్చిన మీరు మీ నాన్నగారి ముందు తల ఎగిరేసి మాట్లాడారా చెప్పండి అని అంటుంది శ్రీవల్లి. దాంతో ధీరజ్, వదిన నేను తల ఎగిరేసి మాట్లాడలేదు, నా అభిప్రాయాన్ని చెప్పాను అని అంటాడు. మీరు భలే ఉన్నారండి మరిది గారు, మీరు తల ఎగిరేయకపోతే మావయ్య గారు అంతా ఎందుకు బాధపడతారు? మీరు కానీ రెండో మరిది గారు కానీ మావయ్యకి అండగా ఉండకపోగా మావయ్య గారిని బాధ పెట్టేలా మాట్లాడతారా అని అంటుంది. దాంతో సాగర్, ఏంటి వదిన ఏం మాట్లాడుతున్నావు, నేను నాన్నకి అండగా నిలబడకపోవడం ఏంటి అని అంటాడు. ఆ మాటతో శ్రీవల్లి, హా నువ్వు మన రైస్ మిల్లులోనే కదా పనిచేసేది, నీ వల్ల ఇంటికి రూపాయి ఆదాయం లేదు. ఇక చిన్న మరిది గారు చదువుకుంటున్నారు కాబట్టి ఖర్చు తప్ప అతని వల్ల లాభమే లేదు. మా ఆయన గారు ఒక్కరే ఉద్యోగం చేసి 50,000 ఏంటి వింటున్నారా, 50,000 సంపాదించి ఇంటికి మామయ్య గారికి అండగా ఉంటున్నారు అని సాగర్ ధీరజ్లను చులకన చేసి మాట్లాడుతుంది శ్రీవల్లి. దాంతో నర్మదా, చూడక్క మా ఆయన రైస్ మిల్లులో చేస్తున్న పనికి జీతం లెక్క కడితే 70,000 వరకు వస్తుంది. ముందు ఆ విషయం తెలుసుకో. ఆ లెక్కన చూస్తే మీ ఆయన సంపాదించే దానికంటే మా ఆయన సంపాదించేదే ఎక్కువ అని అంటుంది. ఆ మాటతో శ్రీవల్లి, అంటే ఏంటి నర్మదా నువ్వు అనేది, మా ఆయన చేస్తున్న పనికి మామయ్యని జీతం అడుగుతున్నావా? మామయ్య గారండి విన్నారు కదండి, మరిది గారికి 70,000 జీతం, 70,000 అంట, ఇచ్చేయండి మామయ్య గారు ఇచ్చేయండి అని తలతిక్కగా మాట్లాడుతుంది. దాంతో నర్మదా, నేను జీతం ఇవ్వమని అడగటం లేదు, మా ఆయన కూడా సంపాదిస్తున్నాడని చెప్తున్నా అని అంటుంది. ఇక ప్రేమ అందుకు మా ఆయన 6,000 సంపాదిస్తున్నారని ఎగతాళి చేస్తున్నారు కదా, చదువు అయిపోయిన తర్వాత మంచి ఉద్యోగం చేసి అందరికంటే ఎక్కువ సంపాదిస్తారు అని అంటుంది. అంటే అప్పుడు ఎక్కువ సంపాదించి మామయ్య గారికి సమాధానం చెప్పాలనుందా మీ ఉద్దేశం? అయ్య బాబోయ్ మామయ్య గారిని ఎంత మాట అనేసావు అని అంటుంది శ్రీవల్లి. నేనేమన్నాను నువ్వు చెప్తున్నావు, నువ్వేం చెప్తున్నావు అని ప్రేమ అనడంతో అప్పటి వరకు గుడ్డి గుర్రం పళ్ళు తోమినట్టుగా చూసిన రామరాజు ఎహే ఆపండి అని అరుస్తాడు. పెట్టాల్సిన పెంట మొత్తం పెట్టేసి, బుజ్జమ్మ నట్టింట్లో ఏంటే ఈ గొడవ, కోడలి ఎలా ఉండాలో ఏ విషయంలో ఎంతవరకు మాట్లాడాలో చెప్పలేదా వీళ్ళకి? చూడండి, ఇప్పటి వరకు ఎవరి అవసరం లేకుండానే నేను నా కుటుంబాన్ని పోషించాను. ఇప్పుడు నాకు ఒకరి సంపాదన ఆశించేటంత కర్మ పట్టలేదు. అందరి ముందు ఈ విషయాన్ని తెలుసుకోండి. అరే ధీరజ్, వచ్చే నెల నీ పౌరుషం చూపిస్తానని అన్నావు కదా, చూస్తాను అని వచ్చే నెల నుంచి 10,000 ఇవ్వాల్సిందే అని ఇండైరెక్ట్గా చెప్తాడు హిట్లర్ తండ్రి. ఇక రామరాజు వెళ్ళిపోతుంటే నాన్న అని పిలిచి చేతిలో 6,000 పెట్టి చెప్పుతో కొట్టినట్టు చేస్తాడు ధీరజ్.
ఇక పెట్టాల్సిన పెంట, చేయాల్సిన రచ్చ, వెలిగించాల్సిన చిచ్చు వెలిగించేశాక బా నేను ఏదైనా తప్పు చేశానా బా అంటూ చందు భుజాన్ని బొక్కెట్టేస్తుంటుంది శ్రీవల్లి. ఉన్నదే కదా నేను మాట్లాడింది, చెప్పు బా నేను తప్పు మాట్లాడానా అని అంటుంది. దాంతో చందు లేదు తప్పుగా మాట్లాడలేదు, కరెక్ట్గా మాట్లాడావు అని అంటాడు. Thanks బా, నువ్వు నన్ను అర్థం చేసుకుంటే చాలు అని బా భుజంపై వాలిపోతుంది శ్రీవల్లి. అయితే చందు అడ్డదిడ్డంగా నోటికొచ్చినట్టు పేలినా శ్రీవల్లిని ఒక్క మాట కూడా అనకపోగా ఆమె చేసిందే కరెక్ట్ అని వెనకేసుకొని రావడంతో హట్ అవుతారు ప్రేమ నర్మదలు.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి, నైస్ అని కానీ అస్సాం అని కానీ. Thank you.